అలా చేస్తాడన్న బీఆర్ఎస్ ఏర్పాటు తర్వాత కేసీఆర్ గారు మొట్టమొదటిసారిగా తండాలను గూడాలను పంచాయతీ చేసి సగం పరిపాలన వాళ్ళ దగ్గరనే ఉండాలి, వాళ్ళ పరిపాలన వాళ్ళే చూసుకోవాలి, వాళ్ళ సమస్యలను వాళ్ళే తీర్చుకోవాలని కేసీఆర్ గారు మహానుభావుడు గొప్ప సంకల్పం పూనారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు గ్రామ పంచాయతీలుగా తండాలను గూడాలను మార్చి ఆ ప్రాంతం యొక్క రూపురేఖలు మార్చాలనుకొని గొప్పగా సంకల్పించారు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు. కానీ అక్కడ ఉన్న సర్పంచులు నిరక్షరాస్యులు, చదువు రాని వారు. ఏం చేస్తారు పాపం? చదువు ఉంటేనే కదా దాని సమస్యల పరిష్కారం దొరికింది. చదువు రాని వాడికి పరిపాలన అప్పగిస్తే ఏం చేస్తాడు? ఏమి చెయ్యడు. ఎక్కడ చేసిన గొంగలు అక్కడే ఉంటుంది. రాబోయే ఎలక్షన్ రోజుల సర్పంచ్గా గెలవాలంటే కొన్ని కండిషన్స్ పెట్టండి. చదువుకున్నవాడు ఈ క్వాలిఫి ఈ క్వాలిఫికేషన్ కావాలి, ఈ అర్హతలు ఉండాలి. సర్పంచ్ ఉన్న వాడికి ముగ్గురు పిల్లలు ఉంటే పోటీ చేయకూడదంట. ఓకే, అది బాగుంది. కానీ విద్యా అర్హత ఎందుకు ఎందుకు పెట్టారు మరి? విద్యా అర్హత క్వాలిఫికేషన్ కావాలి కదా. సరిగ్గా న్యూస్ పేపర్ కూడా చదువురాని వాడిని సర్పంచ్గా నియమించుకుంటే ఆ ప్రాంతం ఏం బాగుపడుతుంది? ఏ ప్రభుత్వ అధికారులు ఏం సమాధానం చెప్తారు వాళ్ళకి? వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు చదువుకున్నాడు అడిగే ప్రశ్నలకు సర్పంచ్ జవా జవాబు చెప్పలేడు. ఒక చదువుకున్న అధికారి అడిగే ప్రశ్నలకు సర్పంచ్గా చదువురాని వాడు సమాధానం చెప్పలేడు. ఎందుకంటే చదువు ఉంటేనే సమాధానం చెప్పగలుగుతాడు. ఈయన సర్పంచ్ అడిగే ప్రశ్నలకు ఆయనకు సమాధానం తెలియదు. ఈయన ఏం అడుగుతాడో తెలియదు. ఎందుకంటే పరిపాలన రాజ్యాంగం గురించి తెలియదు కదా, ఏ చట్టాలు వర్తిస్తే తెలియదు కదా. ఇవన్నీ తెలియని వాడికి అధికారం అప్పగిస్తే అధికారులు తలగొక్కువాల్సి వస్తుంది. ఏం చెయ్యాలో అధికారులు కూడా పాలు పోక తలగొక్కువాల్సి వస్తుంది.